హాయ్ అండి, welcome to Nagamanivlogs. నేను మీ నాగమణి. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ బర్ఫీ. గోధుమ రవ్వ బర్ఫీ చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మనం 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. నోట్లో పెడితే అలా కరిగిపోతుంది. మీరే అంటారు ఇంత బాగుందా ఉప్మా రవ్వతోటి అని అనుకుంటారు. మంచి రెసిపీ అండి ఇది. ఏదో టైంపాస్కి ఖాళీగా ఇంట్లో ఉండి ఏ స్వీట్స్ లేక తినాలనిపించినప్పుడు ఈజీగా ఇంట్లో ఇడ్లీ ఉప్మా రవ్వ ఎలాగో ఉంటుంది కాబట్టి మనం చేసేసుకోవచ్చు. 5 మినిట్స్లో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మంచి స్వీట్ అండి ఇది, కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తిని చూడండి. ఆల్రెడీ ఇంట్లో చేశాను, మా హస్బెండ్ చాలా బాగుందన్నారు. అలాగే ఫ్యామిలీ మా పిల్లలు కూడా చాలా బాగుందన్నారు. మీరు చూసి తిని చూడండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని పాలు వేసుకుందామండి. కప్పున్నర పాలు వేసుకున్నాను నేను. అలాగే పావు కప్పు వాటర్ వేసుకున్నాను.
ఇప్పుడు పాలు వేడెక్కుతున్నాయి. ఇప్పుడు మనం కొంచెం కుంకుమ పువ్వు వేసుకుందామండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. నార్మల్గానే చేసుకుందాము, లేకపోయినా ఏం కాదు. నాకు ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. ఈ పాలు అనేది మరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం వేరే స్టవ్ మీదకి పక్కన పెట్టుకొని, పక్క పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు బౌల్ పెట్టుకుందాము.
నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇప్పుడు కొంచెం ఒక జీడిపప్పులు వేసుకుందామండి. కొన్ని జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము, లేదంటే మాడిపోతాయి. చూసారా, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఇంకో 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము.
నెయ్యి కరిగిందండి. మనం పాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ రవ్వ తీసుకుందాము. గోధుమ రవ్వ తీసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్లోగా అవుతుంది, ఒక 10 మినిట్స్ పడుతుంది మనకి. కాబట్టి దగ్గరే నిలబడి కదుపుతూ చూసుకోవాలండి. ఎందుకంటే అలా వదిలేస్తే మళ్ళీ అడుగు మాడబడుతుంది. అడుగు మాడిందంటే మనకి టేస్ట్ మారిపోతుంది స్వీటు. అస్సలు మాడకుండా నిదానంగా చక్కగా ఫ్రై చేసుకుందాం కలుపుతూ. చూసారా, కలుపుతూనే ఉండాలండి, ఊరికే అలా వదిలేయద్దు. మంచిగా ఫ్రై చేసుకుందాము. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ కూడా ఉంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని పంపించండి. చాలా బాగుంటాయండి స్వీట్స్, అందరూ మెచ్చుకుంటారు. కానీ అందరూ ట్రై చేస్తున్నారు, బాగున్నాయని ఫోన్ చేసి చెప్తున్నారు, కానీ కామెంట్ చేయట్లేదు. నాకు కామెంట్ చేయండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఉంది కదా, నేను చూపించినట్టు ఇలా కచ్చాపచ్చగా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది స్వీట్లో మధ్యలో పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి జీడిపప్పులు. అలా చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై అవుతుందండి. ఏదైతే గోధుమ రవ్వ ఉందో చాలా అంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది ఫ్రై అవుతుందని తెలియడానికి మనకి ఆ స్మెల్ వచ్చినప్పుడు మనం బాగా ఫ్రై అయిందని అనుకోవాలి. చూసారా, చక్కగా మాడకుండా దగ్గర ఉండి చూసుకోవాలి. ఇది ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం ఏదైతే పక్కన పాలు పెట్టుకుని మరగబెట్టుకుంటున్నాం కదండి, పాలు సిమ్లో పెట్టుకుని అలా వేడి చేసుకోవాలి. ఆ వేడి పాలనే మనం ఇప్పుడు గోధుమ రవ్వలో వేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందామండి. మొత్తం పాలనైతే వేసేసుకోవాలి. పాలు వేయగానే చక్కగా గోధుమ రవ్వ ఉబ్బుతుందండి చక్కగా. మొత్తం పాలన్నీ వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలండి. తీసుకొని అందులో వేసుకుందాము. మీరు ఒకవేళ స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కప్పుకి కప్పు వేసేసుకోవచ్చండి. నేను ముప్పావు కప్పు వేసుకున్నాను. పంచదార కరిగే వరకు మనం కలుపుకుందాము. పంచదార కరుగుతుంటే కొంచెం పలచనవుతుందండి. ఇది పర్వాలేదు, మళ్ళీ గట్టిపడిపోతుంది.
చూసారా, ఇలాగ సిమ్లో పెట్టుకొని మొత్తం ప్రాసెస్ చేయాలి మనం. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. అలాగే మనం ఏదైతే ఫైన్గా కచ్చపచ్చ నలుపుకున్న గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. వేసుకొని చక్కగా కలుపుకుందాము. అయిపోతుంది, ఒక 5 మినిట్స్ ఉంటే అయిపోతుందండి. చూసారా, ఇలాగ కొంచెం దగ్గరికి అయిపోతుందండి. ఇలా వచ్చినప్పుడు మనకి స్వీట్ అయిపోయిందని తెలుస్తుంది. మొత్తం అంతా దగ్గరగా పెట్టి చూస్తే ఇలా పక్కకి చక్కగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా వచ్చిందంటే మనకి స్వీట్ అయిపోయినట్టు. చాలా సింపుల్ రెసిపీ, ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు గోధుమ రవ్వ కంపల్సరీ ఇంట్లో ఉంటుంది. చూసారా, ఇలా ఒకసారి దగ్గరికి వచ్చిందంటే మనకి స్వీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైతే బటర్ పేపర్ ఉంటుంది కదా, ఆ బటర్ పేపర్కి మనం నెయ్యి రాసుకుందామండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కనుక స్టీల్ ప్లేట్లో కానీ సిల్వర్ ప్లేట్లో కానీ ఎందులో అయినా మీరు ఇలా నెయ్యి రాసి మనం పెట్టుకోవచ్చు. నేను బటర్ పేపర్ ఉంది కాబట్టి బటర్ పేపర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు బటర్ పేపర్కి మొత్తం మనం నెయ్యి రాసుకుందాము. ఇలా మొత్తం నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకుందాము. చక్కగా మొత్తం రాసేసుకున్నామండి. ఇప్పుడు ఏదైతే గోధుమ రవ్వ మిశ్రమం ఉందో అది మనం మొత్తం ఇందులో వేసేసుకుందాము. ఇలా చక్కగా వేసుకుందాము. మొత్తం వేసేసుకొని ఆ పేపర్ని కొంచెం మనం ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకుంటే చక్కగా అంతా దగ్గరగా అయిపోతుందండి. లేదంటే మీరు ఇలా గరిటెతోటైనా కూడా చక్కగా పెట్టుకోవచ్చు. వేడిగా ఉంది కాబట్టి చేయి కాలుతుంది, చేయి పెట్టొద్దు. అందుకని నేను ఇలా పేపర్ తోటి ఫోల్డ్ చేసి చక్కగా నీట్గా పెడుతున్నానండి. మీరు కూడా స్క్వేరు ఆకారంలో వచ్చేటట్టు చక్కగా చేసుకోవచ్చు. ఇలాగ మనం గరిటతో సమానంగా గీతలై లేకుండా పగుళ్ళై లేకుండా ఒత్తుకోవాలి.
చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు పిల్లలు కానీ ఇంట్లో పెద్దలు కానీ, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ స్వీట్ అండి, పెద్దగా ఖర్చు కూడా ఏం లేదు. గోధుమ రవ్వ ఇంట్లో ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా మనకి ఎంత మందం అయితే కావాలో ఆ అర ఇంచు మందంలో మనం పెట్టుకోవచ్చు. మీకు ఇంకా లావుగా స్వీట్ కావాలంటే ఇంకా దగ్గరగా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా అంతా సమానంగా చేసేసుకోవాలి. కొంచెం ఓపిక ఉంటే సరిపోతుందండి, మంచి స్వీట్ రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. నేను చేసినట్టు చేయండి, మంచిగా వస్తుంది రెసిపీ అనేది. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని కూడా మనం దీనికి అప్లై చేసుకోవచ్చు. పై పైన కొంచెం నెయ్యి రాసుకొని ఒత్తుకుంటే కొంచెం పైన కూడా చాలా బాగుంటుంది నీట్గా. ఇలాగా ఇప్పుడు మనం ఒక 1 అవర్ పాటు చల్లారనిద్దామండి. ఫ్యాన్ కింద ఏం పెట్టొద్దు, నార్మల్గా చల్లారుతుంది. 1 అవర్లో సరిపోతుంది. చల్లారాక మనం కట్ చేసుకొని ముక్కలు నీట్గా పెట్టుకుందాము. ఒక 1 అవరు చల్లారనిద్దాము. చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి చక్కగా తీస్తే మంచిగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా బోర్లించుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్ని చక్కగా నెమ్మదిగా చాకుతో కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా అయింది, చల్లారింది కాబట్టి గట్టిగా అయింది. చూసారా, నేనైతే స్క్వేరులో కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. చూసారా, కొంచెం నెమ్మదిగా కట్ చేసుకోవాలి. యమ్మీ యమ్మీ స్వీట్ రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. నోరు ఊరించే గోధుమ రవ్వ బర్ఫీ అండి, చాలా బాగుంటుంది. దీన్ని మనం కాజుతో కానీ బాదం పప్పుతో కానీ సర్వింగ్ చేసుకుందాము.
చూసారా, చక్కగా అవుతుంది కటింగు. కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. సర్వింగ్ ప్లేట్ పెట్టుకున్నాము, చక్కగా తీసి పెట్టుకుందాము. యమ్మీ యమ్మీ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ, చాలా బాగుంటుంది అంటారు. కానీ చేయగానే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. చూసారా ఎంత బాగా వచ్చిందో స్వీటు. ఇంతలా ఉంటే కరెక్ట్గా ఒక పీస్ మంచిగా సరిపోతుందండి. ఇంకా లావుగా అయినా బాగుండదు. కరెక్ట్ సైజులో కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే ఇంతే మందంతో కట్ చేసుకోండి, బాగుంటుంది. చక్కగా స్మూత్గా మెత్తగా ఉందండి. ఇలా పట్టుకుంటేనే చాలా స్మూత్గా ఉంది, నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనం కాజుతో డెకరేట్ చేసుకుందామండి. స్వీట్ పైన కాజు చాలా అందంగా ఉంది. ఇలాగే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కాజు టచ్ అయిపోద్దండి దానికి. స్వీట్ చాలా అందంగా ఉంది చూసారా. ఇలాగే మనం కాజు బర్ఫీని గోధుమ రవ్వ బర్ఫీని చేసేసుకుందాము. చాలా బాగా రెడీ అయిపోయింది చూసారా. ఎమ్మి ఎమ్మి స్వీటు చూడగానే తినేయాలనిపిస్తుంది. నోట్లో పెడితే కరిగిపోతుందండి. మీరు ట్రై చేసి చూడండి, నేను చెప్పానని కాదు. 5 నిమిషాలు అయిపోతుంది. చిటికలో బయట నుంచి ఏ స్వీట్ తీసుకురావాల్సిన అవసరం లేదు. హెల్దీ ఫుడ్ మనం ఇంట్లోనే ఇలా స్వీట్స్ రెడీ చేసుకుందామండి. నేను ఇంకా చాలా రెసిపీస్ ఇలాగే పెడుతూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వీట్ రెడీ అయిపోయింది కదా. Thank you.